ఈ వీడియో మా వారు ఉన్నప్పుడు తీసానండి, పెట్టడం కొంచెం లేట్ అయింది. ఎందుకంటే మా వారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ తీయాలంటే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే బాబు పడుకున్నప్పుడే పని చేసుకోవాలి, పాపను స్కూల్కి పంపించాలి, బాక్స్ కట్టాలి. అబ్బా చాలా తలనొప్పి అసలు, తినడానికి కూడా టైం ఉండట్లేదు. నా వాయిస్ ఏంటి ఇలాగ ఉంది అనుకుంటున్నారా? కొంచెం జలుబు చేసిందండి, ముక్కది పట్టేస్తుంది ఫ్యాన్ కాలుకి తగిలినా చేసినా. ఇంక ఇది వచ్చి మా వారు యూట్యూబ్లో ఒక వీడియో చూసారన్నమాట, కాకరకాయ ఉల్లికారం అని నాకు షేర్ చేశారు, ట్రై చేయి కూర ఒకసారి అని చెప్పి. అతను ఉన్నప్పుడు వండాను. అయితే టేస్ట్ పర్లేదు, అంత బాగా ఏం కాదు, తినేటట్టు ఉంది చేదు లేకుండా. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి బాగానే, నేను అప్పటికే ఎక్కువే వేసాను కానీ ఇంకా ఆయిల్ పడుతుంది అన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం నీరు అయిపోయింది అన్నమాట, అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసాను, అది కొంచెం ముద్దగా ఉండాలి. మొత్తానికి పర్లేదు. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.